నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని జిల్లా పార్టీ అధ్యక్షులు బేగం యాదాగౌడ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు న్యాయం జరగాలి అంటే బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులను పూర్తి స్థాయిలో అమలు చేసినప్పుడే నిజమైన గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అవుతుంది మనకు ఈ రిపబ్లిక్ డే వచ్చి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ఇంకా కొందరికి కూడా ఈ హక్కులు అనేటి ఇరువారకు వాళ్ళ పరిధికి రాలేవని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మనకి ఎప్పుడైతే మన ముఖ్యమంత్రులు కానీ, మన ఎంపీలు కానీ, మన ఎమ్మెల్యేలు కానీ ఉన్నప్పుడే మనకు రిజర్వేషన్లు అనేటి అమలైనప్పుడే మనకు స్వాతంత్రం వచ్చినట్టు, గణతంత్ర దినోత్సవం వచ్చినట్లు అని గుర్తించాలని చెప్పేసి రేపు ఓటు హక్కు కూడా మనము ఒక రూపాయి తీసుకోకుండా మంచి వ్యక్తిని, మంచి పరిపాలన దక్షత ఉన్న వ్యక్తిని ముందుకు తీసుకుపోయి వాళ్ళను వాళ్ళ సీట్లో కూర్చునేటప్పుడే, వాళ్ళు రాజ్యాధికారం నడిపించినప్పుడే మన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రోజు నేను తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతంత్ర దినోత్సవం వచ్చినట్టు అని చెప్పేసి నేను ప్రజలందరికీ తెలియజేస్తూ గణతంత్ర దినోత్సవం.